మన జీవాధిపతి అయిన యేసు ప్రభువారి నామములో బేతేలు సువార్త శ్రోతలకు జనవరి ఏడవ తారీఖు దినాన్న నా ప్రేమపూర్వకమైన శుభములను వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈరోజు మనలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రభునందు ప్రియులారా, మీ ప్రార్థన అవసరతలు ఏదైనా ఉండినను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చివరి వరకు వినండి, సత్యాన్ని గ్రహించండి, ఇతరులకు అదే షేర్ అయ్యేలాగా లైక్ చేయండి. మంచిదండి. మా కార్యక్రమాల కొరకు ప్రార్థించండి. కొందరు బాప్తిసం పొందారు ఇలాగ వాక్యం చెప్పిన కాలాల్లో, అందును బట్టి సంతోషిస్తున్నాం. ఇంకా అనేకులు రక్షింపబడాలని, అనేకులు దీవించబడాలని పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నాము. ఏడవ తారీఖు దినాన్ని దేవుడు మనకి ఒక ఈవిగా ఇచ్చినాడు. అందులో ఆయనకే స్తోత్రం చెల్లిస్తూ నేను ఈరోజు ఆదికాండము ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుతున్నాను. అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ప్రేమ నమ్మకమైన తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు. లేఖనాల ద్వారా మాతో మాట్లాడండి. యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ మనము మొదటి వచనంలో అనేక విషయాలు నేర్చుకుంటూ వచ్చినాం. మొదటి ఒకటి నుండి ఏడు వచనాల్లోంచి వెంటనే అక్కడ ఎనిమిదో వచనం వచ్చేటప్పటికి నోవహు యెహోవా యందు కృప పొందినవాడాయెను. అంటే ఈ తరమవారిలో ఇతనే నీతిమంతుడు, ఇతని కుటుంబం నీతిమంతులుగా నీతిమంతుత్వమైన కుటుంబంగా ఉన్నది అంతే. మిగిలిన జనులందరూ కూడా వారు చెడిపోయి ఉండిరి, వారి హృదయ ఆలోచనలు తప్పిపోయి ఉండిరి అని ఇందులో చూసినాం. అయితే నోవహు దేవుని దృష్టికి కృప పొందాడు గనుక నోవహుని దేవుడు దీవించి పద్నాలుగు వచనంలో చితారాసారపు మ్రానుతో నీ కొరకు ఓడ చేసుకొనుమని ఆజ్ఞ పొందాడు. ఆ ఆజ్ఞ పొందిన వెంటనే పనిచేయుటకు ప్రారంభించాడు. అప్పుడు దేవుడు కొలతలిచ్చాడు, తెలివినిచ్చాడు, అలాగే పనిముట్లునిచ్చినాడు. ప్రపంచములో మొట్టమొదటగా నీటి మీద తేలేటువంటి పరికరాన్ని, ఒక భారీ వస్తువుని దేవుని యొక్క ప్రణాళిక చొప్పున, దేవుని యొక్క ఆలోచన చొప్పున మరి నోవహు నిర్మించగలిగినాడు. దేవుడు భూమి మీద ప్రతి వస్తువుకి చేయుటకు తెలివి జ్ఞానం ఇచ్చాడు మనుషులందరికీ. అదే క్రమంలో జరిగింది. ఇలాగా వాడ సిద్ధమైంది, వాడ సిద్ధమైంది. సిద్ధమవుతున్న దినాలు నూట ఇరవై ఏళ్ళు. సిద్ధమవుతున్న దినాలు నూట ఇరవై ఏళ్ళు వాడ సిద్ధపరచబడుతుంది. మనము పేతురు గారి దగ్గరికి వెళ్దాం. పేతురు గారు మొదటి పేతురు మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుండి ఇలాగా మాట్లాడుతూ ఉన్నాడు మాట్లాడుతూ ఉన్నారు. చదువుకుందామండి. మూడవ అధ్యాయము పద్దెనిమిది. దేవుని చిత్తం ఇలా ఉన్న ఎడల కీడు చేసి శ్రమ పడుట కంటే మేలు చేసి శ్రమ పడుటయే బహు మంచిది. ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడి ఆత్మ విషయములో బ్రతికింపబడి పాపముల విషయములో ఒక్కసారే శ్రమపడెను. దేవుని దీర్ఘశాంతం ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వపు నోవహు దినాలలో వాడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ వాడలో కొందరు, అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. వాడ సిద్ధపరుచుచుండగా ఆయన ఆత్మరూపముగానే వెళ్ళి వారందరికీ సువార్త ప్రకటించినారని ఇక్కడ తెలియచేయబడుతుంది. అదేవిధంగా యేసు ప్రభు అనీతిమంతులమైన మన కొరకు శ్రమపడి మనం రక్షింపబడుటకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో ఒక్కసారే శ్రమపడ్డారని చెప్పినారు. నోవహుకి ఇవ్వబడిన వాడ అది ఒక్కసారి తేలింది, మరలా ఒక్కసారి ఆగింది. యేసు ప్రభు మనందరి కొరకు ఒక్కసారి మరణం పొందినారు, చాలు, తిరిగి లేచినారు. ఈరోజు మనం ప్రభు రెండో రాకడలో ఉన్నాం. ఆ రోజు వాడ సిద్ధపరుచుచున్న కాలంలో ఆత్మరూపిగా ఆయన వెళ్ళి అందరికీ చెప్పినప్పుడు కొందరు మాత్రమే రక్షింపబడ్డారు. ఈరోజు ఇదే పేతురు పత్రికలో రాయబడిన మాట ఏంటంటే, ఇప్పుడున్న భూమి, ఇప్పుడున్న ఆకాశం అగ్ని కొరకు అదే వాక్యము ద్వారా భద్రము చేయబడిందని చెప్పబడింది. దేవుని ఉగ్రత రాబోతుంది.
ఆ రోజున అవిధేయులైపోయారు. ఇష్టానుసారంగా వివాహాలు చేసుకున్నారు, ఇష్టానుసారంగా బ్రతికారు. దేవుడు వారికి మనస్సులో పెట్టిన విధులను అనుసరించలేదు. ఈరోజు నీవు దేవుని మాటకు విధేయుడుగా ఉండాల. ఈరోజు నీ ఎదుటనున్న దేవుని వాక్యాన్ని చెరుపుకోకూడదు. నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతకకూడదు. ఈరోజు ఎవరైతే ఇంకా నమ్మలేదో వారు నమ్ముకోవాలి. వారు వాడలోనికి రావాలి అనే పేరు పిలుపు ఉంది. వాడలోనికి రండి అనే పిలుపు ఉంది. ఆ పిలుపు లోబడాలి. ఈరోజు అలా నిలబడకపోతే, అలాగ ఉండకపోతే మనము ఉగ్రత పాలవుతాము. వాడ ద్వారా కొందరు రక్షింపబడ్డారు. యేసుక్రీస్తు ద్వారా ఈ రోజున అందరూ రక్షింపబడతారు. కాబట్టి ఆదికాండం ఆరో అధ్యాయము ఎనిమిది నుండి ఇరవై రెండు వచనాలలో ఉన్న సారాంశం ఇది. ఈ సారాంశం ప్రకారంగా ఇప్పుడు రక్షణ సిద్ధంగా ఉంది. రక్షణ అనే వాడెక్కాలి, ఎక్కితే రక్షింపబడతాము. దేవుడు ఈ వాక్య తలంపులు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు. ఆదికాండం ఆరో అధ్యాయం చివరి భాగం ద్వారా మాతో మాట్లాడినందులకు నిన్ను స్తుతిస్తున్నాం. ఈ ఏడవ తారీఖు జనవరి నెలను బట్టి నిన్ను ఘనపరుస్తున్నాము తండ్రి. నీ ప్రేమలో మమ్మల్ని వర్ధిల్లింపచేయండి. నీకై సాక్షులుగా నమ్మకమైన వారంగా మేము ఉండే కృప దయచేయండి. మా జీవితాలు ఇంకాను నీ నామములో పొగిడింప చేయండి, ఆదరించండి. ఈరోజు మమ్మలను సిద్ధపరిచినట్లుగానే నీ రక్షణ వాడ ఎక్కటానికి అనేకులను మీ నామములో సిద్ధపరిచి మీకు సాక్షులుగా వారు ఉండేలాగా సహాయం చేయండి. ఈ లేఖనాల ద్వారా నాతో మాతో మీరు మాట్లాడారు. మీ మాటలలో ఉన్న జీవాన్ని అందరూ పొందుకునే కృప దయచేయండి. యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, రాత్రికి రాత్రికాల ప్రార్థన అనే అంశం ద్వారా మీకు మరలా వాక్యం అందిస్తాము. తప్పనిసరిగా వినండి. ఒకవేళ ఏ కారణం చేతనే ఇవ్వకపోయినా ఇవ్వకపోతాము. దయచేసి ఆలోచించండి. ఖచ్చితంగా వాక్యము అందివ్వటానికి సిద్ధపడుతున్నాము. కాబట్టి అందరూ వినాలని ప్రభు నామమున తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవుడు ఇప్పుడు మరి ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.